కరీంనగర్ జిల్లాలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. సోమారంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి ప్రారంభించారు. వరి ధాన్యంలో తేమ శాతాన్ని చూసి ధాన్యాన్ని తూకం వేశారు. గ్రామానికి మొదటిసారి ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడంపై మంత్రి హర్షం వ్యక్తం చేశారు. సైదాపూర్లో కళ్యాణలక్ష్మి చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. అరవై మంది లబ్ధిదారులకు లక్ష నూట పదహారు చొప్పున అరవై రూపాయల చొప్పున పంపిణీ చేశారు.
జాయింట్ కలెక్టర్ గారు చెప్పినారు, ఆర్టీఓ గారు కూడా బాధ్యతగా తీసుకొని ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ అధికారులు అందరూ ఎక్కడ కూడా అదనపు తూకం ఉన్నది. దయచేసి మళ్ళీ చెప్తాను, ఎక్కడ కూడా అదనపు తూకం ఉన్నది. కానీ కొంత తప్ప తారుకు సంబంధించిన విషయంలో కూడా ఇక్కడ మిషన్లు ఉంటాయి. మొత్తం అన్ని మట్టి కుప్పలు తీసుకొచ్చి నాకు తరువాత ఒక్కసారి దాన్ని జల్లెడ కొడితే సరిపోతుంది. ఆ విధంగా ఎక్కడ కూడా మీరు అదనపు తూకం ఇయ్యద్దు అనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, మరొకసారి ఇలా రైతులకు సంబంధించి ఏ కష్టం రాకుండా చూసుకోవాలనేటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా సన్నవడ్లకు సంబంధించి రాష్ట్రం మొత్తం మీద చాలా అద్భుతంగా జరుగుతా ఉంది. దాని కొంతమంది నాయకులు అంటారు ఈ కేంద్రం పైసలు, అరే మరి దేశంలో ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి, ఏ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇస్తలేరు, మన రాష్ట్రంలో ఇస్తుంటే కూడా ఈ పైసలు మాయంటారు. మనం ఏం చేస్తాం, వీటికే కూడా ఈ పైసలు కడతారు. ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల లెక్క మీకు అంత. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రజలందరికీ సన్న బియ్యాన్ని ఇస్తా ఉంది. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. గతంలో బియ్యం ఇంటికి వాడకపోదురు, ఇవాళ షాపు పోయి తెచ్చుకొని ఆ బియ్యాన్ని తింటా ఉన్నాము. తప్పకుండా మీ మండలానికి వస్తా ఒక రోజు ఇలా సంకర్షణ చతుర్థి ఇవాళ భోజనం చేద్దాం అనుకున్నా, కానీ ఒక పొద్దు ఇవాళ నేను ఎక్కడ జోక్యం చేసుకోను. మీ ఊర్లలో పేదలలో పేదలు ఫస్ట్ ఎవరికి ఇల్లుగా ఉన్నావు, మీరే గ్రామస్తులు నిర్ణయించుకొని లిస్ట్ చేయండి. ఏ గ్రామానికి ఎన్ని జనాభా ప్రకారంగా అది కూడా ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఆ ఊర్లో ఉన్న జనాభా ప్రకారంగా ఇండ్లు వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ మొదటి దశలో మూడు వేల ఐదు వందలు, మళ్ళీ రెండో దశలో మూడు వేల ఐదు, ఇట్లా ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటా పోయి ఆ సమస్య ఎక్కడ కూడా ఇండ్లు లేని పేదలకు ముందు.